ఆడపిల్ల అగ్గిపుల్ల కుక్కపిల్ల కాదేది అని అర్థం అన్నాడు శ్రీశ్రీ. ఇదేంటి ఈరోజు శ్రీశ్రీ గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? ప్రపంచంలో పనికిరాందంటూ ఏదీ లేదని చెప్పే ప్రయత్నమే ఈ వీడియో. అందులో భాగంగానే మన పల్లెటూరులో కానీ పట్టణాల్లో కానీ ఏదైతే మనం పిచ్చి మొక్క అనుకుంటామో అదేనండి ఈ waterhyacinth గుర్రపు డెక్క. ఈరోజు దీనివల్ల కలిగే ఉపయోగాల గురించే మనం మాట్లాడుకుందాం. వీడియో సేవ్ చేసుకోండి, షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు వ్యాపారస్తులుగా మారడానికి ఇది ఉపయోగపడవచ్చు. వీటితో ఏం చేయొచ్చు అని ఆలోచిస్తున్నారా? దీంతో ఏదైనా చేయొచ్చు. జార్ఖండ్లోని ఒక ఇంజనీర్ గౌరవ్, ఈయన ఈ వాటర్ హయాసిన్త్ని వారం రోజులు ఎండబెట్టి దాని నుంచి యారను తీసి దాంతో 50 రకాల శారీలు తయారు చేస్తున్నాడు. తమిళనాడులోని ఒక మహిళ దీంతో ఎకో ఫ్రెండ్లీ పేపర్లు తయారు చేసి ఈరోజు చాలా మందికి ఉపాధి అవకాశాలు కల్పించింది.
Waterhyacinth. So it's among the deadliest of aquatic invasive species. I came up with the idea of making eco-friendly paper. With waterhyacinth, making it into paper is a sustainable alternative where the money invested in collecting waterhyacinth is translated into an income for the community.
అలాగే దీంతో బ్లాంకెట్స్ కానీ, బాస్కెట్స్ కానీ, చైర్స్ కానీ, టవల్స్ కానీ, నాప్కిన్స్ కానీ, వాటెవర్ ఏదైనా సరే తయారు చేయడానికి ఇది చాలా రా మెటీరియల్గా ఉపయోగపడే ఫైబర్ కింద దీన్ని తయారు చేసి యూజ్ చేస్తున్నారు. ఇలా ప్రతిదీ కూడా మనం దీన్ని ప్రాసెస్ చేసి తయారు చేసుకుని మహిళలకు ఉపాధి అవకాశం కల్పించవచ్చు. అలాగే గవర్నమెంట్ కూడా దీన్ని క్లీన్ చేసి మనం ఒక సపోర్ట్ కావచ్చు. సో ఈ రోజే మీరు మీ చుట్టుపక్కల మురికివాడల్లో ఉన్న ఈ గుర్రపు డెక్కను సేకరించండి, వ్యాపారస్తులుగా మీరు కూడా మారండి.